అమ్మగారు పని మనిషి కావాలన్నారట కింద ఫ్లోర్ వాళ్ళు చెప్పారు.
ఆ, ఆ, లోపలికి రా. నెలకి ఎంత తీసుకుంటావు నువ్వు?
నెలకు కాదు అమ్మగారు, నిమిషాలు లెక్క తీసుకుంటున్నా.
ఏంటి నిమిషాల లెక్క?
అవును అమ్మగారు మీ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి లెక్కండి. మీ ఇష్టం ఒక గిన్నెలు దోమించుకుంటారో, బట్టలు ఉతికించుకుంటారో, మీ పక్కనే కూర్చోబెట్టుకుని శాడీలు చెప్పుకుంటారో, అంతా మీ ఇష్టం అమ్మగారు.
ఆ, మీ ఆయన?
మా ఆయన కంప్రెషన్ పని చేస్తాడు.
ఆ, ఎట్లా మరి సంపాదిస్తారా? నెలకు ఇరవై ముప్పై వేలు వస్తాయా?
ఏడొస్తాయి ఆ వచ్చినాయి వచ్చినాయి ఖర్చు అయిపోతున్నాయి.
ఆ, ఆ,
ఇంట్లోకి ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు. ఈ నల్లలకు వాటికి వీటికే సరిపోతాయి నీళ్ళకు వాటికి వీటికి.
ఆ.
ఉమ్.
అందరు సంతోషంగా ఉందని అంటారు
సంతోషంగా ఉన్నారంటారు కానీ బయట ఈడ లోపల వచ్చి చూస్తే తెలుస్తుంది బయట చూస్తే ఏం తెలుస్తుంది వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు ఈడ చూస్తే.
ఆ, ఆ, ఆ.
అమ్మగారు, అయ్యగారు మా మామలాగా రోజు తాగేసి వస్తున్నారేటమ్మా?
ఫ్రెండ్స్తో ఏదైనా చిన్న పార్టీ ఉంటే అలా అలా.
అంతేలే అమ్మగారు, మీలా డబ్బున్నోళ్ళు తాగితే పార్టీలు అంటారు మాలాంటి పేదోళ్ళు తాగితే తాగుబోతులు అంటారు
లంచ్లోకి ఏం వండమంటావు?
నా తలకే ఉండు.
పులిసెట్టమంటావు, ముక్కలెట్టమంటావా?
ఎగిరి పెట్టుకోయే.
అంత ఎగిరెగిరి ఎగిరెగిరి నేనేం పెడతాను మావా.
అంతేకాదు అమ్మగారు శనివారం ఆదివారం కూడా పనిలోకి రాను
ఆదివారం అంటే ఓకే శనివారం కూడా పనిలోకి రాకపోతే ఎలా
మా మామ శనివారం అవుటింగ్ తీసుకెళ్తాడు సాయంత్రం పార్టీ కూడా ఉంటది
అయితే ఆదివారం పనిలోకి రా.
ఆదివారం రెస్ట్ అమ్మగారు మా ఇంట్లో కూడా పని చేయను ఫుడ్ కూడా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకుంటాము.
సరిపోయారు ఇద్దరూను. సాగు.